రే బోర్ కొడుతుంది, సినిమా కన్నా పోదామరా.
వెళ్దాం లేరా, ఏ సినిమాకి వెళ్దాం?
ఏ సినిమాకి వెళ్దాం? కుబేర సినిమా బాగుందంటరా, దానికి వెళ్దాం. వీడేంది ఇంత స్పీడ్గా పరిగెడుతున్నాడు? ఇంట్లో సమస్య ఏమైనా ఉందేమో, మనం కూడా పరిగెడదాం. ఏమైందిరా అంత స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చినావు? ఇంట్లో ఏమైనా జరిగిందారా?
సెల్లో ఛార్జింగ్ 1% ఉందిరా, మళ్ళీ స్విచ్ ఆఫ్ అయిపోతే రీల్ చూడలేమని ఫాస్ట్గా వచ్చి ఛార్జింగ్ పెట్టా. ఏమైంది?
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా?